కైలాస పర్వతం ఎందుకు ఎక్కలేనిది? పవిత్ర కైలాస పర్వతం లేదా కైలాస పర్వతం నమ్మశక్యం కాని చరిత్ర కలిగిన ఒక రహస్యమైన పర్వతం. ఎవరూ కనుగొనలేని రహస్యాలు ఉన్నాయి. సముద్ర మట్టానికి ఇరవై రెండు వేల ముప్పై అడుగుల ఎత్తులో ఎగురుతున్న కైలాస పర్వతం హిందూ మతానికి గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంది. మరియు కైలాస యాత్ర కోసం ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రపంచ నలుమూలల నుండి వస్తున్నారు. కైలాస మానస సరోవర యాత్ర కేవలం విశ్వాసులకు మాత్రమే కాదు, నిజానికి ఇది జీవితకాల యాత్ర. కలశాన్ని సందర్శించే అవకాశం లభించే వ్యక్తులు అక్కడ ఉండరని సాధారణంగా నమ్ముతారు, ఎందుకంటే వారు అక్కడ ఉండాలని నిర్ణయించుకున్నారు, కానీ వారిని ఆరాధించడానికి వారు శివుడు పిలిచారు. ఇంత ఎత్తైన ప్రదేశాలలో కూడా ప్రజలు కైలాసాన్ని ఎలా అధిరోహించగలరు అని ఎవరైనా ఆశ్చర్యపోవచ్చు. నిజమే, మీరు కైలాస పర్వతాన్ని అధిరోహించలేరు. సముద్ర మట్టానికి సుమారు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో ఉన్న డోల్మాలా పాస్ను చేరుకోగల గరిష్ట ఎత్తు. ఒకరు కైలాస పరిక్రమ రెండవ రోజున డోల్మాలా పాస్కు చేరుకుంటారు. కైలాస పర్వతాన్ని ఎవరు ఎక్కారు? కైలాస పర్వతం యొక్క కథ మరియు రహస్యాన్ని విన్న తర్వాత మీ మనసుల్లో అనేక ప్రశ్నలు తలెత్తవచ్చు. వాటిలో ఒకటి, ఎప్పుడైనా పవిత్ర పర్వతాన్ని అధిరోహించినట్లయితే లేదా దాని గురించి ఆలోచించడం అసాధ్యం. చాలామంది వ్యక్తులు కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించారు, కానీ మిలారేపా మినహా ఎవరూ విజయవంతం కాలేదు. మిలారేపా పదకొండవ శతాబ్దానికి చెందిన టిబెటన్ ఋషి. అతను బౌద్ధ బోధనలు మరియు బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడానికి పద్యాలు మరియు పాటలు రాశాడు. మిలారేపా అతని కాలంలో బాగా ప్రాచుర్యం పొందాడు, ఎందుకంటే అతను అధిరోహకులు ఎవరూ చేయలేని అసాధ్యమైన పనిని చేశాడు. కైలాస చరిత్రలో అతని పేరు స్థిరస్థాయిగా నిలిచిపోవడంతో మిలారేపా సాధువుగా మారకముందు అంతకుడు అని కూడా తెలుసుకోవాలి. మరియు అప్పటి నుండి అతను టిబెటన్ పీఠభూమి అంతటా బౌద్ధమతం బోధించడం ప్రారంభించాడు. పవిత్ర పర్వతాన్ని అధిరోహించి తిరిగి రావడం ఒక అద్భుతం. మరియు మిలారేపా ప్రపంచానికి తెలియని కొన్ని రహస్యాలను కనుగొన్నాడని నమ్ముతారు. దాని కారణంగా అతను పవిత్ర పర్వతాన్ని అధిరోహించవద్దని ఇతరులను కోరాడు, ఎందుకంటే ఇది సాధారణ మనిషికి అసాధ్యం అలా చేయడం. మరియు మిలారేపా సాధారణ వ్యక్తి కాదు మరియు ఇద్దరు కాదు, ఎందుకంటే అది ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్న దేవునికి భంగం కలిగిస్తుంది. కైలాస పర్వతం శివుని పవిత్ర నివాసం అని నమ్ముతారు మరియు అతను అక్కడ ధ్యానం చేస్తున్నాడని మరియు గౌరవంగా మనం దేవాలయాలు ఎక్కినట్లే దానిని ఎక్కడం గురించి ఆలోచించకూడదు, ఎందుకంటే అది అర్థం కాదు మరియు అగౌరవంగా ఉంటుంది. ఒకడు అలా చేయడానికి ప్రయత్నిస్తాడు అన్ని తర్వాత ఇది ప్రార్థనా స్థలం. కైలాస పర్వత శిఖరాన్ని చేరుకున్న ఏకైక వ్యక్తి మిలారేపా కావడం ఇతర అధిరోహకులను ఆశ్చర్యపరిచింది.
దీని కారణంగా అనేక మంది వ్యక్తులు పవిత్ర పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించారు. ఎందుకంటే ఒక వ్యక్తి చేయగలిగితే ఇతరులు ఎందుకు చేయకూడదు అనే విఫల ప్రయత్నాలు జరిగాయి. పర్వతారోహకులలో కొందరు శిఖరాగ్రంలో మరణించారు, మరికొందరు తప్పిపోయారు మరియు కొందరు రహస్యంగా గాలిలోకి అదృశ్యమయ్యారు. అయితే వారు ఏమయ్యారో, ఎలా అదృశ్యమయ్యారో ఎవరికీ తెలియదు. కైలాస పర్వతం గురించి ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు పర్వతం వద్ద ఉన్నప్పుడు మీ గోర్లు మరియు జుట్టు వేగంగా పెరిగేలా చేయడం వల్ల సమయం సాధారణం కంటే వేగంగా కదులుతుంది. వాతావరణ పరిస్థితి సెకండ్లలో మారిపోతుంది మరియు దిక్సూచి పనిచేయనందున వాతావరణ సూచన చేయడం సాధ్యపడదు. కైలాస పర్వతం దాని గంభీరమైన వైభవంతో సముద్ర మట్టానికి ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది మరియు ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం సముద్ర మట్టానికి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తు ఉంది. మరియు ప్రతి సంవత్సరం అనేక మంది ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు, కానీ ఒక వ్యక్తి మాత్రమే చేయగలిగాడు. ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని అధిరోహించండి. ఆశ్చర్యంగా ఉంది కదా. విఫలమైన కైలాస పర్వతారోహకులు, క్యూరియస్ పర్వతారోహకులు మరియు హార్డ్ కోర్ ట్రెక్కర్లు పవిత్ర పర్వతాన్ని అధిరోహించడాన్ని సవాలుగా తీసుకున్నారు. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి మరియు చాలా సందర్భాలలో మరణానికి దారితీశాయి. ఆంగ్ల పర్వతారోహకులు హ్యూ మరియు విల్సన్ కైలాస పర్వతాన్ని అధ్యయనం చేసి పరిశోధించారు మరియు పర్వతాన్ని అధిరోహించడానికి సులభమైన మార్గాన్ని కనుగొన్నారు. అయినప్పటికీ భారీ హిమపాతం మరియు అనూహ్య సంఘటనలు వారి ప్రణాళికలపై నీటిని కురిపించాయి. రీన్హోల్డ్ మెస్నర్ ఇటలీకి చెందిన సుప్రసిద్ధ పర్వతారోహకుడు. సముద్ర మట్టానికి ఇరవై ఆరు వేల అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న పద్నాలుగు ఎత్తైన శిఖరాలను అధిరోహించిన మొదటి వ్యక్తి. అతను సాధారణ ట్రెక్కర్ కాదు, కానీ కైలాస పర్వతాన్ని అధిరోహించమని అడిగినప్పుడు అతను నిరాకరించాడు. బహుశా అది సాధ్యం కాదని అతనికి తెలుసు. కైలాస పర్వతాన్ని అధిరోహించమని చైనీస్ అథారిటీ మెస్నర్ను కోరిందనే వాస్తవం చాలామందికి తెలియదు మరియు అతను నిరాకరించాడు. ఆ సమయం నుండి చైనా కైలాస్పై ఎక్కడం నిషేధించింది, ఎందుకంటే ఇది సాధారణ వ్యక్తులకు మించినది. పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం విఫలమై నలుగురు శాస్త్రవేత్తలు మరణించడం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ నలుగురు చాలా ఆసక్తిగల శాస్త్రవేత్తలు పర్వతాన్ని అధిరోహించాలని అనుకున్నారు. అయినప్పటికీ ఒక టిబెటన్ లామా ఈ ప్రణాళికతో మరింత ముందుకు సాగవద్దని వారికి సలహా ఇచ్చారు. ఇది చివరకు శాస్త్రవేత్తల ప్రణాళికను విడిచిపెట్టి వారి జీవితాలను కొనసాగించడానికి దారితీసింది. కథ ఇక్కడితో ముగియలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పవిత్ర పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించిన ఈ శాస్త్రవేత్తలందరూ రెండేళ్లలోనే మరణించారు. అనేక కేసులు ఉన్నాయి. అయితే అత్యంత ఆసక్తికరమైన మరియు భయానకమైన కేసు ఏమిటంటే, సైబీరియన్ పర్వతారోహకులు అందరిలాగే కైలాస పర్వతాన్ని అధిరోహించాలని కోరుకున్నారు. కానీ వారి కోసం వారు ఏమి ఉంచారో వారికి తెలియదు. వారు పర్వతాన్ని అధిరోహించడం ప్రారంభించారు. కానీ ఒక నిర్దిష్ట సమయంలో అధిరోహకులు వారు వృద్ధాప్యం మరియు వృద్ధులయ్యారని గ్రహించారు. దాని కారణంగా వారు వెనుతిరిగి రావాల్సి వచ్చింది.
పర్వతాన్ని అధిరోహించడం ప్రారంభించిన ఈ యువకులు తిరిగి వచ్చి కొన్ని దశాబ్దాల వయసులో ఉన్నారు. ఇది ఒక అద్భుతం. ఒక సంవత్సరంలోనే విచిత్రంగా ఈ పర్వతారోహకులు వృద్ధాప్యంతో మరణించారు. కైలాస పర్వతం వద్ద సమయం వేగంగా కదులుతుందనే వాస్తవాన్ని రుజువు చేస్తుంది మరియు సమయ ప్రాణ ప్రయాణంపై అనుమానాన్ని కూడా కలిగిస్తుంది. ఈ కథలన్నీ మనకు కైలాస పర్వతాన్ని ఎవరు అధిరోహించగలరు అనే ప్రశ్నకు దారితీస్తాయి. దానికి సమాధానంగా ఆస్ట్రేలియన్ పర్వతారోహకుడు హెర్బర్ట్ టిచి ఒక ప్రకటనలో ఇలా అన్నాడు: పూర్తిగా పాపం లేని వ్యక్తి మాత్రమే కైలాసాన్ని అధిరోహించగలడు మరియు అతను దీన్ని చేయడానికి నిజంగా మంచు గోడలను స్కేల్ చేయవలసిన అవసరం లేదు. బదులుగా అతను తనను తాను పక్షిలా మార్చుకొని శిఖరానికి ఎగురుతాడు. ఇంతలో కైలాస పర్వతం ఎందుకు అధిరోహింపబడదు అనే దాని వెనక రహస్యాలు మిస్టరీగా మిగిలిపోయాయి.